తోడు పౌడంపు రాజు, చిన్నోడు గొలుసు రాజు అడవి తొవ్వలు పట్టుకోని కానరాని గట్లల్ల కౌసల్య కొండల్లల్లా జడివాన నది సాగరాన నే పడలేను ఈ బందికాన, నే పడలేను ఈ పాడు బాధ.
నది సాగరాన నే పడలేను ఈ బందికాన, నే పడలేను ఈ పాడు బాధ.
జడివాన నది సాగరాన నే పడలేను ఈ బందికాన, నే పడలేను ఈ పాడు బాధ.
నది సాగరాన నే పడలేను ఈ బందికాన, నే పడలేను ఈ పాడు బాధ.
ఓ జిల్లి మృగములారా, జింక మృగములారా,
ఓ దిలి మృగములారా, దిగ మృగములారా,
అరులారా గిరులారా, అడవిలో మునులారా,
అరులారా గిరులారా, అడవిలో మునులారా,
అరులారా గిరులారా, అడవిలో మునులారా,
అరులారా గిరులారా, అడవిలో మునులారా,
ఓ సూర్య చంద్రాదులారా, మీ దరికి మము చేర్చుకోరా, మీరైన కరుణించలేరా.
నది సాగరాన నే పడలేను ఈ బందికాన, నే పడలేను ఈ పాడు బాధ.
ఓ మేఘమాల నీ దరికి మము చేర్చుకోవా, నీవైన కరుణించలేవా.
నది సాగరాన నే పడలేను ఈ బందికాన, నే పడలేను ఈ పాడు బాధ.
అయ్యో రాళ్ళు తాకిన కాళ్ళ వేళ్ళల్లో రక్తము,
రాళ్ళు తాకిన కాళ్ళ వేలల్లో రక్తము,
పడలేము ఈ బాధ పరమాత్మ నువ్వు రావా.
పడలేను ఈ బాధ పరమాత్మ నువ్వు రావా.
ఓ అమ్మా నీ దరికి మమ్ము చేర్చుకో, నీవైనా కరుణించలేవా.
పడలేను ఈ బందికాన, నే పడలేను ఈ పాడు బాధ.
అయ్యో సృష్టికర్త ఒక బ్రహ్మ, సృష్టికర్త ఒక బ్రహ్మ, మనలను సృష్టించను ఒక అమ్మ, సృష్టికర్త ఒక బ్రహ్మ.
అయ్యో సృష్టికర్త ఒక బ్రహ్మ, సృష్టికర్త ఒక బ్రహ్మ, మళ్ళా సృష్టించను ఒక అమ్మ, సృష్టికర్త ఒక బ్రహ్మ.
అయ్యో రాత రాసిన బ్రహ్మ, రాత రాసిన బ్రహ్మ, మంచి రాత రాయలేనమ్మా, రాత రాసిన బ్రహ్మ.
అయ్యో రాత రాసిన బ్రహ్మ, రాత రాసిన బ్రహ్మ, మంచి రాత రాయలేవమ్మ, రాత రాసిన బ్రహ్మ.
అయ్యో వెనక రాతలో యమ్మ, వెనక రాతలో యమ్మ, అవి ఎవరికి తెలవయమ్మ, వెనక రాతలో యమ్మ.
అయ్యో వెనక రాతలోయమ్మ, వెనక రాతలోయమ్మ, మీ ఎవరికి తెలవయమ్మ, వెనక రాతలోయమ్మ.
అయ్యో ముందు రాతగానమ్మా, ముందు రాతగానమ్మా, మనకు ముందు తెలవాలమ్మ, ముందు రాతగానమ్మా.
అయ్యో ముందు రాత కాదమ్మా, ముందు రాత కాదమ్మా, మనకు ముందు తెలవాలమ్మ, ముందు రాత కాదమ్మా.
అయ్యో సృష్టికర్త ఒక బ్రహ్మ, సృష్టికర్త ఒక బ్రహ్మ, మనలను సృష్టించను ఒక అమ్మ, సృష్టికర్త ఒక బ్రహ్మ.
అయ్యో సృష్టికర్త ఒక బ్రహ్మ, సృష్టికర్త ఒక బ్రహ్మ, మనలా సృష్టించను ఒక అమ్మ, సృష్టికర్త ఒక బ్రహ్మ.
పెద్దోడు పౌడంపురాజు, చిన్నోడు గొలుసురాజు, ఇద్దరు అన్నదమ్ములు కాడరాని గట్లకెళ్ళి కౌసల్య కొండలకెళ్ళి ఏడ్చుకుంటే ఎప్పుడు పోతున్నారో ఉడుకుడుకు దుబ్బలు ఉత్తరేని గట్లు పరుగు పొదలు పల్లెరు ఎల్లకెళ్ళి ఇద్దరు అన్నదమ్ములు ఏడ్చుకుంటూ పోతున్నారు. వాదల్లారా ఆగు ఆకలి ఆకలి అని పౌడంపు రాజు ఆకలికి అరవటీలుతున్నాడు. ఆకలి ఆకలి అని పౌడంపు రాజు ఆకలికి అరవటీలుకుంటే ఎప్పుడైతే పోతున్నాడో వాళ్ళు ఏడు తొవ్వ లోపల ఆగో కానరాని గట్లకెళ్ళి కౌసల్య కొండలకెళ్ళి ఎప్పుడు ఏడ్చుకుంటూ పోతున్నారో ఆ పెద్దోడు పౌడంపు రాజు, చిన్నోడు గొలుసురాజు ఏడు తొవ్వ లోపల ఆగో అడవి లోపల ఏమి జరుగుతున్నదయ్యా ఓ పెద్దలారా? అడవి లోపల ఒక పెద్ద బాలమామిడి వృక్షము. ఆగో బాలమామిడి వృక్షం ఒక్కటి ఉన్నది. బాలమామిడి వృక్షానికి కొసారు కొమ్మల్లో ఒక్కటే పండు వండింది. బాలమామిడి పండు వండి ఆ పండు కింద పడ్డది, దురా దుర వండింది. ఆగో మామిడి పండు ఎండాకాలం దినము కంకడు మామిడి పండు చెట్టు కింద పడిపోయింది. ఆ పిల్లగాడు చూసిండు గొలుసు రాజు, అన్నా నీకు ఆకలైతుందన్నావు, ఆకలైన కడుపుకు అమృతములు మనకు ఈ మామిడి పండు దొరికింది. ఈ పండు మనం తిందామని పండు తీసుకొని గొలుసు రాజు చేతులు పట్టుకొని ముందడుగు 3 అడుగులు వేసిపోతున్నాడు. ముందడుగు 3 అడుగులు వేసి గొలుసు రాజు ఎప్పుడు పోతున్నాడో ఆగో గొలుసు రాజు పౌడపు రాజు బాలమామిడి పండు పట్టుకొని అడవిలోకెళ్ళి ఎప్పుడు పోతున్నాడో ఇద్దరు అన్నదమ్ములు పోయేడు తొవ్వ లోపల ఎవరు కళ్ళ చూస్తున్నారు. ఒక్క మునిరాజు కళ్ళ చూస్తున్నాడు. ఓ తల్లులారా, మునిరాజు కళ్ళ చూసిండు. మూరడు గడ్డము జారిన మిస్సవు దండము కమండలము చేతులున్నది మునిరాజుకు. గంగ లోపల స్నానం చేసి కమండలముల నీళ్లు పట్టుకొని గంగ ఒడ్లు ఎక్కి ఎప్పుడు వస్తున్నాడో ఆ పౌడంపు రాజు గొలుసు రాజు పండు పట్టుకొని ఎప్పుడు పోతున్నాడో మునిరాజు కళ్ళ చూసి ఏమంటున్నాడు? ఓ పెద్దలారా, నా కొడుక ఏ తల్లి మిమ్మల్ని కన్నదో ఎలనాగదేవి గారి ఇద్దరు అన్నదమ్ములు చోడు పెద్ద పురుగు వారి అడవిలో వస్తున్నారు. బాలమామిడి పండు పట్టుకొని పోతండ్రు కొడుక, మీరు అదృష్టవంతులు, ఆ పండు మీకు దొరికిందంటే మీరు మామూలు కాదు. ఆ పండు మీకు గల్లబడ్డది, ఆ పండు దొరికిందంటే మీరు చాలా అదృష్టవంతులు కొడుక. ఆ పండు విలువ మీకు తెలియదు, ఆ పండు యొక్క పూర్వ చరిత్ర మీకు చెప్పుతారా కొడుకులాలా. ఆగుండ్రి ఆగుండ్రి అంటున్నాడే జటంగ మామునియే. మునిరాజు ఆగుమనంగానే చిన్నోడు గొలుసు రాజు తెలివి కళ్ళ పిల్లగాడు పబ్బతి పట్టుకొని నిలబడ్డాడు.
అయ్యా
మునిరాజు ఆగుమనంగా మేము పోవద్దు, మునిరాజు ఆగుమనంగా పోతే ముళ్ళ శాపన తప్పది, ముండ శాపన తప్పది, అడవి లోపల కొండ కొర్రె శాపన తప్పదు అంటారు. మునినాథుడు సట్టించి శాపన పెడితే మేము పరుపు పంటలు అయిపోతాం అని పబ్బతి పట్టుకొని పండు పట్టుకొని గొలుసు రాజు నిలబడంగానే నా కొడుక ఎవడో నువ్వు కాని నా కొడుక చిన్నోడా, మీరిద్దరన్నదమ్ములు అదృష్టవంతులు రా కుమార.
అయ్యా
ఆ పండు చరిత్ర మీకు చెప్తా తెమ్మారి. పండు దోసిట్ల పట్టిండు జటంగ బాబుని. పండు దోసిట్ల పట్టుకున్నాడు. ఇద్దరు అన్నదమ్ములు చూడంగా మూడు టేకుటాకులు తెచ్చి మూడు టేకుటాకులను మూడు డొప్పలు కుట్టిండు. మూడు డొప్పలు వేసి ఆ పండును గట్టిగా విసికిండు. ఒక్క డొప్ప లోపల రసం పిండిండు, ఒక్క డొప్ప లోపల తోడుక తీసి పెట్టిండు, ఒక్క డొప్ప లోపల అట్టి పిక్కన తీసి పెట్టిండు. నా కొడుక ఈ పండు చరిత్ర చెప్తున్న వినురా. నా కొడుక పౌడంపు రాజులన్నావు, నా కొడుక గొలుసు రాజులన్నావు. ఒక పెద్దోడ పౌడంపు రాజా, ఒక చిన్నోడ గొలుసు రాజా. ఒక్కనాడు పార్వతి పరమేశ్వరులు నంది మీద కొలువు తీరి గగన మార్గాన పోవంగా ఆగో పార్వతమ్మన్నదట పరమేశ్వరుణ్ణి గూర్చి, ఓరాద బోలా శంకర, ఈ వన శోభనం లోపల నాకొక్క పుల్లటి మామిడికాయ తినబుద్ధి అవుతున్నదన్నదాట. పుల్లటి మామిడికాయ తినబుద్ధి అవుతున్నదనగానే శంకరుడు కోరడు బండారు పట్టి పుల్లటి మామిడికాయ తయారు చేసి పార్వతమ్మకి ఇయ్యంగానే ఆ పార్వతమ్మ పుల్లటి మామిడికాయను తిన్నది. మామిడికాయ తిన్నాక పిక్కని కింద వారేసింది పార్వతి. ఆగో పిక్క కింద వారేసేటప్పుడు పార్వతమ్మ ఏమన్నదంటే, ఓ నాదా నేను తిరిపారేసిన పిక్క ఉత్తగా పోవద్దు, ఏదన్నా దీవెన పెట్టుమనంగానే, ఓ బావ పార్వతమ్మ నువ్వు తినిపారేసిన పిక్కని కిందెత్తున్నావు, భూమి మీద పడితే భూమి మీద బుద్ధిమంతుల వలన ఉంటే ఈ పిక్కను భూమిలో వాత పెట్టి ముక్కు పట్టి తపస్సు పడితే ఈ పిక్క మొలకై మొలిసి ఒక్క వృక్షమై కొసారు కొమ్మలు ఒక్కటే కాయై కాసి పండు వండుతుంది. ఈ పండు రసం లాగినోడు పొందుతోటి వైకుంఠం వస్తాడు, తోడు కలిగినోడు 77 దేశాలు చక్రవర్తి అవుతాడు. ఆగో పిక్క మింగినోడు ముసిముసి నవ్వుతూ ముత్యాలు రాలుతాయి, పక్క పక్క నవ్వుతూ పౌడాలు రాలుతాయి అని దీవెన పెట్టిండురా నా కొడుకు గొలుసు రాజా. ఒక్కనాడు నేను అడవిలకెళ్ళి దండము కమండలం పట్టుకొని రాగా ఈ పిక్క నా గల్లబడి 66 కళ్ళతో మెరిసింది. ఇగో ఈ పిక్కను భూమిలో వాత పెట్టి తపస్సు పట్టిన వృక్షమై పుట్టి కాయగాసి పండు వండింది. అడవిలో ఎవరు లేరు, నేను వచ్చి తింటాననే సమయాన్ని మీరొచ్చి పండు పట్టుకున్నారు, నేను స్నానానికి పోయి వచ్చిన ఈ పండు మీరు పట్టుకున్నారు. ఏ తపస్సు పట్టకుంటే ఈ పండు మీకు దొరికింది, తపస్సు పడితే ఈ పండు నాకు దొరికింది. ఇగో ఈ రసం లాగి నేను పొందుతోటి వైకుంఠం పోతా, మీరు ఒక్కలేమో తోడుకని నుండి ఒక్కరు పిక్క మింగుండ్రు అన్నాడు చటంగ మాముని.
శరణయ్యా మునీశ్వర అన్నాడు గొలుసురాజు. ఆ రసము దొప్ప తీసి మునిని కాడికిచ్చిండు. మునినాథుడు రసం లాగంగానే వైకుంఠములకెళ్ళి అర్రర్రర్ర అని గరుడ రథం ఎప్పుడు వచ్చానో గరుడ వాహనంలో కూర్చుండి మునీశ్వరుడు స్వర్గం వెళ్ళిపోతున్నాడు. అన్నా నీకు ఆకలి బాగైతుందన్నావు, నువ్వు తోడుక తిను, నేను తప్పిక్క మింగుతానన్నాడు గొలుసురాజు. అన్న పౌడంపు రాజేమో తోడుక తిన్నాడు. గొలుసురాజు దేవదారిలో పిక్కబడుతున్నాడు.
అయ్యో రామ రామ,
ఏ దేవదారిలో పిక్కబడుతున్నాడు.
అయ్యో రామ రామ రామ,
చిన్నోడు గొలుసు రాజు దేవదారి పిక్క కూడా పిక్క చేతుల్లో పట్టను, కడుపు లోపల పిక్కను నోటి లోపల ఎత్తున్నాడు, పిక్క కూడా మింగుతున్నాడు.
రామ రామ
కడుపులాకు ఆ పిక్కర కదిలిపోతున్నది, నా పిల్లకు ఆ పిక్కను నడిచేపోతున్నది. చిన్నోడు గొలుసు రాజే రామచరవరా, ఇక చిన్నోడు గొలుసు రాజే రామచరవరా, ఇక పిక్క కూడా మింగినాడు రామచరవరా, ఇక పిక్క కూడా మింగినాడు ఇక పెద్దోడు రాజురా రామచరవరా, ఇక తోడుగా నిన్నాడు రామచరవరా, ఇక చిన్నోడు గొలుసు రాజే రామచరవరా, ఇక పిక్క కూడా ఇక రమణవతి ధనవా రామచరవరా. ఆగో ఇద్దరు అన్నదమ్ములు మునీశ్వరునికి దండం పెట్టి పెద్దోడేమో తోడుగా నిన్నాడు, చిన్నోడు పిక్క మింగిండోయ్యా. అన్నాయిగా మన ఆకలి నల్లారింది, అడవిలో ఎక్కడన్నా పోదామని గొలుసురాజు పౌడప్పు రాజు అనుకోని అడవి లోపల పోతున్నారు ఇద్దరు అన్నదమ్ములు. అడవి లోపల పోవంగా ఎండాకాలం దినమాయ మామిడి తోడుక నిన్నోడాయ పౌడంపు రాజుకు అది మామిడి దూప తీపి ఎడలేని దూపైతుంది. ఏమి రాదు తమ్ముడారా గొలుసు రాజు, ఏమి రాదు తమ్ముడారా గొలుసు రాజా, అయ్యో నా తరం అయితే లేదు నా తమ్ముడా, ఈ పీక మీద పండువాడా నా తమ్ముడు, అయ్యో నేను మింగినగానే నా తమ్ముడా, నాకు దూప కూడా కాబోవు నా తమ్ముడా, నేను తోడుకల్ల తింటి కదరా గొలుసు రాజా, నా గొంతుక ముల్లారిపాయే గొలుసు రాజా, నా నాలిక తడిపిల్లు గొలుసు రాజా.
నాలుగు
అయ్యో నా తరం అయితే లేదు నా తమ్ముడా,
నా దారమైతే నా తమ్ముడా,
అయ్యో ఏడు కళ్ళ నువ్వు పోయి నా తమ్ముడా,
ఏడుకల్లా నువ్వు నా తమ్ముడా,
నాకు లేతాకుడప్పడండి నా తమ్ముడు,
నాకు లేదా తప్పడన్నీ నా తమ్ముడా,
నువ్వు మంచి నీళ్ళు ఎత్తగలరా గొలుసు రాజా,
మంచినీళ్ళు తెచ్చగలరా గొలుసురాజా,
అయ్యో నేను తాగి బతుకుతారా నా తమ్ముడా,
నేను తాగి బతుకుతారా నా తమ్ముడా.
తమ్ముడా గొలుసు రాజా. ఆగో నా తరం అయితే లేదని అడవిలో వద్దు మారి చెట్టు కింద అడ్డం పడ్డడు ఆ గొలుసు పౌడము రాజు. పౌడము రాజు అడ్డం పడంగానే చిన్నోడు గొలుసు రాజు తెలివి కళ్ళ పిల్లగాడు అన్నా నువ్వు బాధపడకుని బాధన నేనున్న నీళ్ళెక్కడున్నాయో తెత్తనన్నాడు. వద్దు మారు వృక్షమెక్కిండు. ఎటు 12 ఆవిడ చూసే వరకు కొంత దూరాన కొంగలు చిబచిబలంటున్నాయి, కప్పలు బెకబెకలంటున్నాయి. కొంగనున్న కాడ కోరిక ఉతుక ఉంటది, కప్పలున్న కాడ కలిగి ఉతుక ఉంటది. నేను నీళ్లు తెత్తదాని నా అన్నగాడున్న చెట్టు నాకు ఏర్పడాలంటే ఎట్లా అని చెట్టును గొల్లంపు పెట్టినట్టు మండలి సిండు అరుమారు పెట్టి చెట్టు దిగి అన్న పైలవాని అడవి లోపల పోతున్నాడు ఆ గొలుసు.
అన్నను ఆ చోట ఉంచిండు గొలుసు రాదు. అడవి లోపల నేను పోయి నీళ్లు తీసుకత్తనా అని అడవిలో బయలుపోతున్నాడు ఆ గొలుసు రాజు. రామ రామ కోదండ రామ కోదండ రామ, అయ్యో రామ రామ కోదండ రామ కోదండ రామ, అయ్యో అడవి లోపల కోదండ రామ, అయ్యో దండవాడు రా గొలుసు రామ కోదండ రామ, అయ్యో ఎక్కరాని రా కొండలాట రా కోదండ రామ, అయ్యో ఎక్కి కూడా రాబోతున్నాడే కోదండ రామ, అయ్యో దిగరాని కొండలాట రా కోదండ రామ, అయ్యో దిగి బాలుడు పోత ఉన్నాడు కోదండ రామ. గొల్లవాణ్ణి కాబోతి గొర్రె మేక కచ్చి నీళ్ళ రేవులు కూడా పోతి, కాపు వాణ్ణి కాబోతి కట్టెల కచ్చి నీళ్ళ రేవులు కూడా పోతి నాని. అడవి లోపల ఎదురైన బావులు తిరుగుతున్నాడు, ఎదురైన చెరువులు తిరుగుతున్నాడు, వరియలు తిరుగుతున్నాడు, వంపులు తిరుగుకుంటా పిల్లగాడు పోతున్నాడు. ఆయక 12 ఆమడ అడవిలోకి వెళ్ళిపోతున్నాడు పిల్లగాడు పోయాడు తోప లోపల. అది కాలికాల మడుగురా మడుగు ఒక్కటున్నది. ఇక కాలకాల మడుగురా మడుగు ఒక్కటున్నది.
కాలింగాల మడుగుల మడుగు వస్తాడున్నది.
మడుగు బేటీకైనరా బాలుడత్తా ఉన్నాడు.
మడుగు వేడి కైనరా బాలుడంతా ఉన్నాడు.
మడుగునైతే నాయనా కళ్ళతోటి చూసెనా ఏమానొక్క మాటలు మాటలంటా ఉన్నాడు.
మడుగునైతే నాయనా కళ్ళతోటి చూసరా. ఏమానొక్క వాడలు మాటలంటా ఉన్నాడు.
ఆగో గొలుసురాజు మడుగును చూసిండు. ఈ మడుగు లోపల నీళ్లున్నాయి, నా అన్నగానికి నీళ్లు వంట పోతానా అని అడవి లోపల టేకుటాకులు తెప్పిండు. రెండు డొల్లలు కుట్టుకున్నాడు పిలగాడు. ఆగో కాలింగాల మడుగు కాడికచ్చిండు. ఓ తల్లులారా, కాలింగాల మడుగు కాడికచ్చి మడుగు లోపల దిగిండు. రెండు డొల్లల నీళ్లు పట్టుకొని గడ్డలెక్కంగా అడవికి రారాదు పెద్ద పులాట. అడవి లోపల మేతలు మేసి వచ్చి ఆ మడుగు కాడ నీళ్లు తాగి మడుగు బందుకు పడుకుంటదాట. గొలుసు రాదు గడ్డలు ఎప్పుడు ఎక్కుతున్నాడో పెద్ద పులి మడుగు కాడికి రావంగ పిలగాన్ని చూసి గండ్రు వంట పెద్ద పులి ఏనాడు గండ్రించుకుంటా ఉరికి రావంగా అవ్వ సత్తినాని డొల్లలు ఆ చోట వారేసి వచ్చిందేమో పనిపడితో వాయ తూర్పుతో పట్టుకొని గొలుసు రాదు ఉరుకంగా పెద్ద పులి రా ఎంబాడి పడ్డాది. ఏ పెద్ద పులి రా ఎంబాడి పడ్డాది. దండివాడు గొలుసు రాదు అవ్వ సత్తినన్నాడురా అడవిలా ఉరకబట్టే ఒక్కొక్క యావాడరా పాయక 12రా యావాడ బాలుడురా బాలుడు కూడా రాబోతా ఉన్నాడు. పెద్ద పులి కడుపు గాలిపోను నాన్నగారి కాకుండా నన్ను ఎత్తది కావచ్చు నాని పిల్లగాడు ఉరికి ఉరికి నెరిపడిపోతున్నాడు. ఆ ఉరికిన గొలుసు రాదేమో చేసిండు. ఒక్క పరిగి పొదసాడుకు దాక్కున్నాడు పిల్లగాడు. దాక్కోవంగానే పెద్ద పులి కంటికి కనపోయే వరకు అందినట్టుగానే అంది మాయమైపోతే వాని ఆ వెనకకు మర్రి మడుగు కాడి కత్తున్నది ఆ పెద్ద పులి. ఓ అన్న ఓ అన్న పగడంపు రాజా ఎంత పని జరిగా అన్నా, నీళ్ళ కత్త పెద్ద పులి నా ప్రాణం తీస్తంటనే అన్నా. తల్లి కడుపు లోపల ఇద్దరం ముడితివన్నా, అడవి లోపల మన బతుకాయిపోయా అన్నా, నువ్వు నా దగ్గర లేపోతివి నేను నీ దగ్గర లేపోతినా అని అగో తూర్పుతో వల్ల గొలుసు రాదు ఎడుసుకుంటావోవంగా ఒక్క గడియ రెండు గడియలు ముదముతోడ మూడు గడియలు దాటిపోవంగా చెట్టు కింద ఉన్న పగడంపు రాదు చూసిండు. ఓ తల్లులారో తమ్ముడా గొలుసు రాజా పోను గడియ రాను గడియ అక్కడ గడియ అని నీళ్ళ కంట పోతివి తమ్ముడా, మళ్ళా మర్రి రాకపోతివిరా. ఎలలేని దూబలైతున్న ఎలలేని ఆకలైతున్నది నేనేమో చెయ్యాలనని పిలగాడు కలకల కలకల కన్నీరు తీసుకుంటా అడవి లోపల ఎడుసుకుంటా పోతున్నాడు. ఓ తల్లులారో ఎట్లా పోతున్నాడు? కందులు ఊసే కందులు కాసే ఎన్ని ఆలో ఎన్ని ఆలో, కందుల పూతలు నందుల పాలే సందమామయ్యా. అయ్యో గోగులు ఊసే గోగులు కాసే ఎన్ని ఆలో ఎన్ని ఆలో, గోగుల గోగుల కుళ్ళు నందుల పాలే సందమామయ్యా. మల్లెలు పూసే మల్లెలు కాసే ఎన్ని ఆలో ఎన్ని ఆలో, మల్లెల పూతలు మవ్వల పాలే సందమామయ్యా.
మల్లెల పూసే మల్లెలు కాసే ఎన్నియాలో ఎన్నియాలో, మల్లెల పువ్వులు మవ్వల పాలే సందమామయ్యా.
ఓరి తమ్ముడా గొలుసు రాజా నువ్వెక్కడున్నావురో, నువ్వు ఏ చెట్టుకున్నావురా తమ్ముడా, ఏ గుట్టకున్నావు, ఎక్కడున్నావు అని అన్నగాడు ఏడుసుకుంటా చూడన చుట్టాలు లేరు, పాడన బంధువులు లేరు, నాన్న బలగం మనకు లేకపాయరా తమ్ముడా. ఓ తల్లి మమ్మల్ని గనికాకుల పాలు చేసి పోతివా అమ్మా. ఓ నాయనా తులసంగల మహారాజు ఎంత పని చేతివే బాబు, మేము కన్న తండ్రాని నమ్ముకున్నాము, చిన్నమ్మ మాటలు విని మమ్మల్ని అడవి పాలు చేసినవా, మా బతుకులు తెగిపోయిన గాలి పతంగి శాస్త్రం చేసినవా నాయనా. ఓ భగవంత ఎక్కడున్నావు దేవుడా, పది కళ్ళ బంధవానాల రక్షక, ఓ నీలిమేఘ శ్యాముడా, ఓ నిత్యాది నందుడా, ఎక్కడున్నావు సర్వేశ్వర, ఏడున్నావు దేవుడా అని భగవంతుని మీద భారమేసి పగడంపు రాజు అడవిలకెళ్ళి పిలగాడు ఎడుసుకుంటా ఎడుసుకుంటా పోతున్నాడు. అన్నం లేని పిలగాడు, నీళ్లు లేని పిలగాడు, తూర్పు గాలి పెడత పనవడ దోగుతున్నాడు, పనవడ గాలి పెడత తూర్పు దోగుతున్నాడు. అడవిలకెళ్ళి తిరుక్కుంటా తిరుక్కుంటా అడవిలకెళ్ళి పిలగాడు పోతుంటే కాళ్ళకు పొక్కులు పడుతున్నాయి, శిలశిల రక్తాలు గారుతున్నాయి. ఆగో అడవిలకెళ్ళి ఎడుసుకుంటా పడుతున్నాడు పగడంపు రాజు. ఎడుసుకుంటా ఎడుసుకుంటా పిలగాడు ఎప్పుడు పోతున్నాడో ఎర్రటి ఎండల్లకెళ్ళి ఓవంగా కళ్ళకు చీకటత్తున్నది పిలగానికి. నడవబోదామంటే నడవత్తలేదు, పోదామంటే పోతనమైతే లేదు. కళ్ళకు చీకటచ్చి గిరగిర తిరిగి పిలగాడు పోయినాడు పగడంపు రాజు. అడవి లోపల అడ్డం పడిపోతున్నాడు. పోతల్లులారా పగడంపు రాజు పోతే మాని చెట్టు కింద ఎప్పుడు అడ్డం పడిపోయిండో పిలగాని సంగతి ఎక్కడ ఉండంగా, అడవి లోపల గొలుసు రాజు సంగతి ఉండంగా అడవికి రా పనవాడి బాగాన, అయ్యో అడవికి రా పనవాడి బాగాన, ఏ రాజ్యం ఉన్నదిరా, ఏ దేశం ఉన్నదిరా, పెరగల్ల రాజ్యమురా, కీర్తిగల్ల దేశమురా, ఏ రాజ్యం ఉన్నదిరో రామోజనమరా, ఏ రాజ్యం ఉన్నదిరా రామోజనమరా, ఇక ఏ దేశం ఉన్నదిరో రామోజనమరా. అడవి పడబడి భాగవంతు పేరుగల్ల పట్టణము చంద్రసేన పట్టణం ఏలుతున్నాడు చంద్రసేన మహారాజు. చంద్రసేన మహారాజు భార్య చంద్రావతి దేవి. ఆగో 10 మంది బిడ్డలు లేరు, 10 మంది కొడుకులు లేరు, ఒక్కగాను ఒక్క బిడ్డ ఉన్నది. ఓ తల్లులారా, కన్న బిడ్డ ఏనాడు పుట్టిందో బిడ్డను పట్టుకొని అల్లారు ముద్దుగా దాదిండ్రు పెంచిండ్రు. కన్న బిడ్డ ఏనాడు పెరిగి పెద్దగా అయిందో కన్న తండ్రి చంద్రసేన మహారాజు చూసిండు, బిడ్డ నీకన్నా ఎక్కువ మాకెవరున్నారు, మాకన్నా ఎక్కువ నీకెవరున్నారు బిడ్డ, బిడ్డ నీ కన్న తండ్రిని పిలుస్తున్న బిడ్డ, బిడ్డ నువ్వు పెరిగి పెద్దగా అయినావు కాబట్టి, నువ్వు పెరిగి పెద్దగా అయినావు, పెళ్లి బిడ్డవైనావు కాబట్టి నీకు పెళ్లి చేస్తారా?
నాయనా ఎందుకు నానా? నేను పెద్దగా అయినా. అవును డాడీ. పెళ్లి చేస్తావా డాడీ?
పెళ్లి చేస్తా బిడ్డ, తప్పకుండా చేస్తా.
తప్పకుండా చేస్తావా? ఇయ్య నా ఇన్నో నా తండ్రి, నా ఇన్నో నా తండ్రి, నీకన్నా ఎక్కువ, ఇయ్య నాకన్నా ఎక్కువ, ఇయ్య నీకెవ్వరు, నేను చెప్పేదా ఓ మాట, ఇయ్య చెవునందు పెట్టావు, నేను అనబోయే మాటలు ఇయ్య నువ్వాలాగించావు. అయ్యయ్యో నాయనా, దయగల్లా నాయనా, ఆగో ఓ నాన్న చంద్రసేన రాజా, ఈడరిగి నా బిడ్డ ఇంటి మీద ఉన్నది, పెళ్లికి నా బిడ్డ ప్రేమతోటి ఉన్నది, బిడ్డ నీకు పెళ్లి చేస్తానని నా దగ్గరికి వచ్చి నువ్వు అడుగుతున్నావు నానా. నువ్వు పెళ్లి చేసుకోమంటే పెళ్లి చేసుకుంటా గాని అందరి తీరిగని పెళ్లి చేసుకోను. నేను చెప్పినట్టు వింటనే పెళ్లి చేసుకుంటేనే ఓ కన్న తండ్రి.
ఎట్లా బిడ్డ?
అందరు చేసుకున్నట్టు నేను పెళ్లి చేసుకోను నాయన. నువ్వు ఎక్కేది తెల్ల ఏనుగా ఉన్నది, మొదటి మదపుడు ఏనుగా. ఆగో.